తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి మేము కొంటాం. Bhavani gold company.
కృష్ణుడి మీద ఉంటుంది. అంటే వీళ్ళు ఏంటనమాట, ఆ కృష్ణుడిని బహుశా దగ్గరగా చూస్తుంటారు.
హ్మ్.
125 సంవత్సరాల భూమి శ్రీకృష్ణుడు వాళ్ళు ఉన్నప్పుడు 125 సంవత్సరాలలో ఎంతోమంది చూస్తుంటారు కదా ఆయన్ని.
హ్మ్. ఏదో ఒక <laughs> చూసుంటారు. హ్మ్.
మనకు తెలిసిన పాంచ పాండవులు ఇవన్నీ కథలతో పాటు వీటన్నిటితో పురాణాల్లో చూసిన పాత్రలే కాకుండా సామాన్యులు కూడా ఎవరో కొంతమంది చూసే ఉంటారు.
హ్మ్. ఖచ్చితంగా.
వాళ్ళందరూ కూడా ఎంత పుణ్యం చేసుకున్నారు వాళ్ళల్లో.
<chuckles>
అలా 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 వస్తూ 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 అందుకని ఆ మూర్తికి అంత ఆకర్షణ. కొంతమంది ఉంటారు చూడు, నాకు కృష్ణుడు అంటే చాలా ప్రాణం అండి, అసలు ఎంత ఎంత ప్రేమగా ఉంటారు, ఎంత విడిచిలేనంతగా ఉంటారు.
హ్మ్. అసలు ఎంత ప్రేమగా ఇంకా ప్రాణంగానే ఉంటారు. విడిచి ఉండలేనంత. <chuckles>
సో అది ఇన్ఫ్యాక్ట్ నా దగ్గరికి వచ్చిన వాళ్ళలో కూడా నేను అప్పుడప్పుడు చూస్తుంటాను తల్లి.
హ్మ్.
ద్వాపరయుగంలో కృష్ణుడితో ఉన్న ఆయన్ని, అలా అలా ఉన్న వాళ్ళని వచ్చిన వాళ్ళని నేను చూశాను.
అబ్బా!
అంటే ఆ భగవంతుని అనుగ్రహంతో ఏంటంటే నాకు ఒక్కొక్కసారి అలా ఎవరినో ఎదుర్కొంటూ కూర్చుంటే వాళ్ళు ఒక 7-3 కొన్ని జన్మలు అలా కనిపిస్తుంటాయి అనమాట.
ఆ! హ్మ్. వాహ్! హ్మ్.
అలా ఉన్నప్పుడు నేను చూశాను పూర్వజన్మల్లో వీళ్ళు, నేను చెప్తుండేవాడిని ఏదో అసలు మామూలుగా వాళ్ళు ఏదో కలవడానికి నా దగ్గరికి వస్తారు మాట్లాడడానికి, ఏదో అవి ఇవి మాట్లాడుతూ నేనంటాను, బహుశా మీకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం కదండి అన్నాను.
ఆ! ఆ! ఓహ్! <chuckles> మీరే చెప్తారు.
అంటే ఆయన అసలు ఆయన వెంటనే కళ్ళ ముళ్ళు పెట్టేసుకుని, కృష్ణుడు అంటే ఇష్టమే కాదండి, నేను 350 ఫ్లూట్స్ కలెక్ట్ చేశాను ఇప్పుడు అన్నాడు.
హ్మ్.
350 ఏ ఊరు వెళ్ళినా నేను ఫ్లూటే కొనుక్కుంటాను.
అబ్బబ్బబ్బా! ఎంత ప్రేమో. <chuckles> ఆ!
ఢిల్లీ నుంచి వచ్చాడు ఒక ఆయన నా దగ్గరికి, అతనమాట.
ఆ! హ్మ్.
సో ఇన్ఫాక్ట్ నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో రాగానే ఆ షాపులో చూస్తుంటే నేను ఫ్లూటే కొనుక్కొని పెట్టుకున్నాను, ఇంకోటి మళ్ళీ ఫ్లూట్ కొన్నాను అన్నాడు.
అంటే ఎంత ఎంత బంధం ఉందో చూడండి.
అప్పుడు అతనితో అన్నా, బాబు నువ్వు ద్వాపరయుగంలో ఉన్నప్పుడు చిన్నప్పుడు కృష్ణుడితో ఆడుకున్న వాడివి నువ్వు కొన్నాళ్ళు,
ఓహ్!
వాళ్ళతో గోకులంలో ఒకరోజు కృష్ణుడి వేణువు కూడా తీసుకుని కాసేపు వాయించావు, అందుకు నీకు ఆ పిల్లల్ని అలా ఉండిపోయి ఈ రోజు నువ్వు ఇప్పుడు ఈ జన్మలో ఇంజనీరింగ్ చేసావు, ఏదో చేసావు, ఈ ఫీల్డ్ ఇలా ఉన్నా కూడా నీకు దాని మీద అంత అది అలా ఉండిపోయింది.
హ్మ్. ఆ! అబ్బా! ఆ! హ్మ్. <chuckles> హ్మ్.
అది ఇలాగా రకరకాల మనం చూస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
అతనికి ఏంటిట చిన్నప్పుడు అతను చెప్పాడు నాకు, చిన్నప్పుడు నాకు ఇందా చెప్పిన అతను ఉన్నానే నేను చూడగానే నేను ఈ ఫ్లూట్స్ కలెక్ట్ చేస్తానండి నాన్న.
మీకలా తెలిసింది. ఆ! ఆ! ఆ!
అతను అన్నాడు, చిన్నప్పుడు నా కల్లో కృష్ణుని కనపడేవాడండి, కృష్ణుని కనపడి రాత్రి ఏంటిట చిన్న పిల్లవాడప్పుడు కనపడి రాత్రి ఆడుకుందాం పదని తీసుకెళ్ళేవాట.
ఆ! హ్మ్. హ్మ్.
పొద్దున్న లేవగానే పొద్దున్న వచ్చి దింపేసేవాడు మళ్ళీ.
హ్మ్.
సో పొద్దున్న మీ పిల్లాడు 5-6 ఏళ్ళు కదా, పిల్లలు లేవగానే వీడు స్కూల్ పంపించిన వీళ్ళ అమ్మ లేపుతుంటే అమ్మతో అనేవాట, అమ్మ నాకు కాళ్ళు చాలా నొప్పి పెడుతున్నాయి, ఇప్పటిదాకా ఆడుకుని వచ్చానండి.
హ్మ్. <laughs> ఆ!
అంటే వాళ్ళ అమ్మని, నువ్వు ఆడుకోవటం ఏంటారు, నువ్వు నిద్రపోయి ఉన్నావు కదా ఇప్పటిదాకా అంటే, లేదు లేదు కాళ్ళు బాగా నొప్పి పెడుతున్నాయి, ఇప్పటిదాకా నేను కృష్ణుడితో ఆడుకుని వచ్చానంటే నమ్మేది కాదు ఆవిడ.
పడుకున్నావు కదా! ఆ!
సో అలా జరిగింది అని అతను నేను చెప్పిన తర్వాత అప్పుడు చెప్పాడు అతని అనుభవం, ఇలా జరిగింది నాకు అని చెప్పి.
వారి అనుభవం చెప్పారు. ఎంతటి అదృష్టవంతుడు.
తర్వాత ఇంకొక ఆయన ఆ మధ్య ఇలాగే ఓ 2-3 సంవత్సరాల క్రితం ఇంకొక ఆయన కలిశాడు నన్ను.
హ్మ్.
ఆయనతో ఇలాగే ఏదో మాట్లాడుతూ, ఆయన ఒక కెమికల్ ఇంజనీర్ అనమాట.
హ్మ్.
ఆయన ఇలాగే మాట్లాడుతూ ఏదో అంటే నేను ఇప్పుడు అన్నాను, బహుశా మీకు కృష్ణుడితో చాలా అనుబంధం ఉంటుంది అండ్ మీరు వేణు కూడా బాగా వాయిస్తారు, మీరు ఇంజనీరింగ్ అయినప్పుడు అంటే ఆయన కూడా ఇలాగే బెంగళూరులో ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఆయన వెంటనే అన్నాడు, అవును స్వామి, నాకు ఎంత ఫ్లూట్ అలా పట్టుకుంటే నాకు వచ్చేస్తుంది. అండ్ చిన్నప్పుడు అప్పుడు వెంటనే అన్నాడు, మీరు ఈ చెప్పిన ఈ విషయం ఒక నా వయసు 56 అంటే ఇప్పుడు ఒక 56 సంవత్సరాల క్రితం ఒకళ్ళే ఈ మాట చెప్పారు నాకు, మళ్ళీ ఈరోజు నేను మీ దగ్గర వింటున్నాను.
మీరు
ఏంటా ఈయన్ని ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు, గర్భంలో ఉన్నప్పుడు చంద్రశేఖర సరస్వతి వారు వీళ్ళ అమ్మగారికి కలలో కనపడి చెప్పారట, అమ్మ నీకు పుట్టబోయే బిడ్డ ద్వాపరయుగంలో కృష్ణుడితో ఆడుకున్న పిల్లవాడే నీకు జన్మిస్తున్నాడు అని.
ఎంతటి అదృష్టం.
ఆ మాట నాకు మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చిందండి మీరు చెప్పింది. 56 సంవత్సరాల తర్వాత మీరే వాళ్ళ అమ్మగారు చెప్పిన మాట.
వారి అమ్మగారికి చెప్పిన మాట అది.
ఆవిడ కూడా ఎంతో గొప్ప ఆవిడ. ఆవిడ ఎన్నో వేదాల నుంచి అన్నింటినీ ట్రాన్స్లేట్ చేశారు, ఎన్నో గ్రంథాలు రాశారు, చాలా స్కాలర్ ఉన్నారు, చాలా పెద్ద స్కాలర్ ఆవిడ.
మన తెలుగువారండి? మన తెలుగువారే.
కన్నడ అనమాట. అండ్ కన్నడ వారు, బెంగళూరులో ఉంటారు.
తెలుగువారు కాదు. ఆహా, కన్నడ.
సో ఈయన అసలు కళ్ళమనీళ్ళు వెంటనే ఆయన నాకు ఆయన వాయించిన ఫ్లూట్ అవన్నీ కూడా నాకు వీడియో బ్రేక్స్ పంపించాడు ఆయన. ఆయన మామూలుగానే కాదు, పీఠాధిపతుల దగ్గర వాయించాడు ఆయన. ఉడిపి దగ్గర కానీ ఎక్కడికి వెళ్ళినా పీఠా దగ్గర అలా పట్టుకుంటే ఆయనకి అలా మైమర్చిపోతాడు, వెళ్తాడు.
భాగ్యం
ఏంటంటే సోల్కి అవన్నీ అలా ఉంటాయి, ఆ సోల్కి ఆ వాసనలన్నీ ఉంటాయి అన్నమాట మనకి.
కనెక్ట్ అవుతాయి. శరీరం కృష్ణ భగవాన్ వారు చెప్పినట్లుగా శరీరం ఆత్మ శరీరాన్ని విడిచి ఎలాగ ఇంకొక శరీరాన్ని ఎత్తుక్కుంటుందో.
సో అవును అంత ఇది ఇదంతా ఏంటంటే మనం చేసుకున్న ప్రారంధ కర్మలు బట్టి, ఇంతకుముందు జన్మల్లో మనం ఏమో కర్మలు చేసుకుంటాం కదా, ఆ కర్మలు బట్టి ఒక రకరకాల కర్మలు తీరాలి కదా. ఆ తీరడం కోసం ఒకసారి ఆడవాళ్ళుగా పుట్టచ్చు, మగవాళ్ళుగా పుట్టచ్చు, మన శరీరం ఒకలా ఉండొచ్చు.
అవును. <laughs>
కొంతమంది పాపం సమస్యలతో పుట్టడంతోనే ఒక కాళ్ళు లేక కన్ను లేక ఎన్నో రకాలుగా పుడతారు చూసావా.
అవును.
సో అంతే కదా, అసలు నీకు పుట్టడం సరిగా పుట్టడమే గ్రేటెస్ట్ బ్లెస్సింగ్.
ఏదో ఒక
నేను అందరితో అంటాను, కానీ మీరు ఏదో నాకు ఇంత డబ్బులు లేవు, ఇంత ఇది లేదు, ఇంత ఆస్తి లేదు, ఇది అనుకుంటారు.
<chuckles> కష్టాలు వచ్చేసాయి.
మీరు నాలుగు ఈరోజు నేను అంటుంటా, మీరు ఇలా మనం ఇప్పుడు మన ప్రోగ్రామ్ చూస్తుంటారు, మీరు కంటితో చూస్తున్నారంటే ఎంత అదృష్టం.
నిజమే.
కంటితో కంటి చూపు లేని వాళ్ళు ఎంతమంది ఈ ప్రపంచంలో, అంతే కదా. అసలు కంటి చూపు లేని వాళ్ళు, నడవలేని వాళ్ళు, అండ్ అసలు మూడు పూట్ల మాత్రం తినగలిగిన వాళ్ళు, ఎన్నెన్ని ఈ క్షణంలో ఎన్నెన్ని దేశాల్లో ఎన్నెన్ని కష్టాలు పడుతున్న వాళ్ళు ఉంటారమ్మా.
వాళ్ళకన్నా మెరుగైన జీవితం.
యుద్ధాలు అప్పుడు అటంతా యుద్ధాలు జరుగుతూ ఆ మిడిల్ ఈస్ట్ ఎంత ఎంత యాతన పడుతున్నారు.
నచ్చినట్టుగా ఉంటున్నాం. క్షణం ఒక యుగంలాగా గడిచే వాళ్ళు ఎంతమంది దరిద్రంగా బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
సో భగవంతుడు ఎప్పుడు అది చూస్తాడు. స్వామివారు ఎప్పుడు చూసేది ఏంటంటే, వీళ్ళకి నేను ఇన్ని బ్లెస్సింగ్స్ ఇస్తున్నానే, ఇవి గ్రహించరు ఏమిటా, వీళ్ళు ఇంకా పరిగెడతారు అనుకుంటుంటాడు.
<laughs> ఆయన
వీళ్ళకి చక్కగా కాళ్ళు చేతులు అన్నీ సక్రమంగా ఉండి చక్కగా అసలు ఏం చెప్తారు, సక్రమంగా కాళ్ళు చేతులు అన్నీ ఉన్నందుకు, నోరు మాట ఉన్నందుకు శ్రవణం, భగవంతుని కీర్తనం అంటాం. ఆయన కీర్తిస్తూ ఉండాలి. ఆయన నవవిధ భక్తి మార్గాల్లో చెప్తాం అన్నీ కూడా.
నవవిధ భక్తి మార్గాల్లో. అవును.
ఇవన్నీ మర్చిపోయి ఉన్న బ్లెస్సింగ్స్ని ఆలోచించకుండా మనుషులు ఇది లేదు అది లేదు, ప్రతి మనిషికి ఏంటంటే లేని దానికోసం ఎలా ఉంటుందంటే, ఎవరో ఒక చోట చెప్తారనమాట, ఏదో హోటల్కి వెళ్తే మనం ఏదో ఏదో పూరీనో ఆర్డర్ చేస్తాం, ఏ కాసేపు తర్వాత చూస్తే పక్క ప్లేట్ పక్కన కూర్చున్న వాళ్ళు ఒక మసాలా దోశ ఏదో ఆర్డర్ చేస్తారు.
లేని దానికోసం తాపత్రయం పడతాం. <chuckles>
మనకి అక్కడితో అయ్యో అది ఆర్డర్ చేయలేదు, అది తింటే బాగుండేది అని ఇది తింటున్న సంతోషం నీకు ఉండదు.
అది బాగుండేలా ఉంది. <laughs>
నువ్వు తింటున్న, నువ్వు తెచ్చుకున్న ఆర్డర్ చేసుకున్నావే ముందు చక్కగా, ముందు నువ్వు నీ సంతోషంతోనే అనుకున్నావు.
నిజం అండి. నిజం. <chuckles>
నువ్వు నేను పూరినే తినాలని సంతోషపడి ఆర్డర్ చేసుకున్నవాడు పక్కనే ఇష్టంగా పక్కన చూడగానే దాని మీద మనసు అయ్యో నేను అది చేస్తే బాగుండేది, అది ఆర్డర్ చేసి ఉండాల్సింది.
ఇష్టంగా.
ఏంటంటే ప్రతి మనిషి ఏమనుకుంటాడంటే తనకున్న సంతోషం గ్రహించడు, నాకు లేనిది ఏదో వీడు పొందుతున్నాడు అనుకుంటాడు.
పక్కన వాళ్ళ అదే ప్రధాన సమస్య కదండి ఈ రోజుల్లో.
అదే ప్రధాన సమస్య ప్రతి వాళ్ళకి ఏంటంటే అవతల వాళ్ళు ఏదో ఏదో అనుభవించేస్తున్నారు, మనం అనిపించట్లేదు.
<chuckles> సంతృప్తి.
దానివల్ల ఏంటి, వీళ్ళకు ఉన్నవి కూడా వీళ్ళు అనుభవించలేకపోతున్నారు. ఉన్న వాటిల్లో ఆనందం కూడా చిన్న అసలు కాలంతో పాటు తల్లి ఇలా కాలం వెళుతున్న కొద్దీ కూడా ఒక 56 సంవత్సరాలకి ఇప్పటికీ చాలా కాలం మారిపోయింది కదా. సో ఆ రోజుల్లో నీకు ఒక చిన్న పెన్ను పెన్సిల్ కొనుక్కుంటే ఎంతో ఆనందం ఉండేది.
నిజం.
ఆనందానికి అంతే ఎక్కడుంది ఈ రోజుల్లో? ఎన్ని ఎన్ని ఎన్నున్నా మనుషులకి ఇంకా ఆ సంతోషం ఆనందం కలగట్లేదు. ఇంకా తాపత్రయం, ఇంకా తాపత్రయం, ఇంకా తాపత్రయం, ఏదో కావాలి, ఏదో కావాలి, ఏదో కావాలనుకుంటాం.
ఇంకా ఏదో కావాలని పరుగులు పరుగులు పెడతాం. <chuckles>
కానీ అసలు ఆనందాన్ని నేను ఎప్పుడు అన్నింటిలో ఇంట్రెస్ట్లు చెప్తుంటాను, చిన్న చిన్న వాటిల్లోనే ఎక్కువ ఆనందం ఉంటుంది. మనం చక్కగా కూర్చొని ప్రశాంతంగా ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఒక కప్ కాఫీ తాగి కూర్చొని ప్రశాంతంగా ఉంటుంది. ఆనందం అనేది నిర్వచించలేం మనం అసలు కదా.
నిజమే.
అండ్ చిన్న చిన్న ఆనందాలే ఎక్కువ ఉంటాయి జీవితంలో మనకి. పెద్ద ఎంతో ఆనందం ఇచ్చేవి ఏంటి, ఒక ఇల్లు కొనుక్కోవటం, ఒక కారు కొనుక్కోవటం. ఎన్నిసార్లు కొంటాం మనం? 50 సార్లు ఇల్లు కొనలేం కదా.
<chuckles> ఒక్కసారి.
సరే కాఫీ అయితే 50 సార్లు తాగుతాం కదా మనం, అవునా?
<laughs> కరెక్ట్.
అప్పుడు రోజు, అప్పుడు రోజు, అప్పుడు రోజు. అలా చిన్న చిన్న హ్యాపీనెస్లు, ఒక ప్లేస్కి వెళ్ళటం, ఏదన్నా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇలా ఇవి నీకు మల్టిపుల్ టైమ్స్ ఉంటాయి, నీకు ఎక్కువ సార్లు ఉండేవి చిన్న చిన్న ఆనందాలు ఎక్కువ.
ఎక్కువ ఉంటాయి.
వీటిల్లో కనుక మనం ఆనందపడగలిగితే, మన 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 పాత తరాల వాళ్ళందరూ వాటిల్లోనే ఆనందం చూసుకున్నారు.
చిన్న చిన్న వాటిల్లోనే ఆనందం ఉండేది.
చిన్న చిన్న వాటిల్లోనే ఒక పండగ వస్తే చక్కగా అందరూ కలిపి చేసుకోవటం, ఏదో చిన్న చిన్న పిండి వంటలు చేసుకోవటం, ఇక్కడికి వెళ్ళటం.
ధన్యవాదాలు గురుగారు. నమో వెంకటేశాయ.